శల్య, ఎండవేడికి తహతహలాడే జింకలాగా నీ ఇష్టం వచ్చినట్లు విలపించు, నోరు ఎండబెట్టుకో. క్షత్రియ వృత్తిలో ఉన్న నన్ను భయపెట్టడం నీ తరం కాదు. యుద్ధంలో వెను తిరగకుండా శరీరాలు త్యజించే నరశ్రేష్ఠులకు కలిగే గతిని గురించి మా గురువు పరశురాముడు పూర్వం చెప్పినది నేను గుర్తు చేసుకుంటున్నాను. ధృతరాష్ట్ర పుత్రులను రక్షించడానికి, శత్రువులను వధించటానికి పురూరవుని ప్రవర్తనను అనుసరించే వానినిగా నన్ను తెలుసుకో. యుద్ధంలో వెనుకడుగు వేయకపోవటమే పురూరవునికి శీలం. శల్య, నన్ను ఈ అభిప్రాయం నుండి మరలించే ప్రాణిని ముల్లోకాల్లో నేను చూడలేను అని నా ఉద్దేశ్యం. శల్య, ఇంకా మాట్లాడకుండా ఉండు. భయంతో ఎక్కువగా మాట్లాడుతున్నావా ఏమిటి నీచమద్రక? ఇంకా నీవు ఊరకుండకపోతే నిన్ను ముక్కలు చేసి నీ మాంసం మాంసం తినే జంతువులకు ఆహారంగా వేస్తాను. శల్య, నేను దుర్యోధన ధృతరాష్ట్రుల కార్యనిర్వహణ మీద దృష్టి పెట్టడం, అపవాదం కలుగుతుందని భీతిల్లటం, నీవు అనే మాటలు క్షమిస్తాను అని ప్రతిజ్ఞ చేయటం అనే మూడు కారణాల వల్ల ఇంకా నువ్వు బ్రతికి ఉన్నావు. మళ్ళీ ఇలాంటి మాటలు చెప్తే వజ్రాయుధం లాంటి గదతో నీ శిరస్సు పిండి చేసి పారేస్తాను. ఇవాళ కృష్ణార్జునులు karna ని చంపారు అని కానీ, karna వాళ్ళని ఇద్దరిని చంపాడని కానీ ఇక్కడ వినేవాళ్ళు వింటారు, చూసేవాళ్ళు చూస్తారు అని ఈ రీతిగా karna పలికి మళ్ళీ శల్యుణ్ణి పద పద అని ఏమాత్రం తొనకకుండా హెచ్చరించాడు. ఇది శ్రీ మహాభారతమున karnaparvaమున కర్ణశల్య సంవాదం అను నలభైవ అధ్యాయము.